హరి ఓం శ్రీ గురుభ్యో నమః. సర్వే జనాః సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు. పరమ పవిత్రమైనటువంటి ఈ కార్తీక మాసంలో భక్తులు తమ ఇష్టదైవాన్ని దేవాలయాల్లోనూ తన స్వగృహమునందు కూడా వివిధ ఆచారాలు ఆచరిస్తూ సాంప్రదాయబద్ధంగా ఈ పండుగను నిర్వహిస్తూ ఉంటారు. ముఖ్యంగా కార్తీక పౌర్ణమి రోజు కార్తీక దీపోత్సవాన్ని జరుపుతుంటారు. ఇంకా దేవాలయాల్లో ఆకాశ దీపమని ధ్వజస్తంభం పైభాగంగా వెలిగించి ఆ దీపానికి నమస్కృతులు తెలుపుతూ తమ ఇష్టసిద్ధి నెరవేరాలని కోరుకుంటూ ఉంటారు. ఇది మన ఆచారాలలో సాంప్రదాయాల్లో ఒక భాగంగా మహాత్ములు మనకు ఏర్పరిచిన విధాయకం. ఇంకా అందులో భాగంగానే ప్రతి పండగ వెనుక పారమార్థికం అనేది ఉంది కనుక మరి ఈ ఆకాశ దీపము అనేటువంటి విషయాన్ని ఇంకా కొంచెం ఆధ్యాత్మిక పరంగా విచారించినట్లయితే సమస్త జీవహృదయాలలో దేదీప్యమానమై ప్రకాశిస్తున్న ఆ భగవంతుడే బయట కూడా సూర్యచంద్రులను నక్షత్రాలను ప్రకాశింపజేస్తున్నాడు. మనం ఆకాశంలో చూస్తాం, సూర్యుడు ప్రకాశిస్తాడు, చంద్రుడు ప్రకాశిస్తాడు, నక్షత్రాలు ప్రకాశిస్తూ ఉంటాయి. మరి ఈ ప్రకాశానికి ఆధారం పరమాత్మయే. అట్లాగే ప్రతి మానవునిలో కూడా ఆత్మస్వరూపుడై ఉండి ఈ మనస్సును, మనలో ఉన్న బుద్ధిని, మనలో ఉన్న ఇంద్రియాలను ప్రకాశింప చేస్తూ ఉన్నాడు. అయితే ఇది ఆధ్యాత్మిక పరంగా గురుపుత్రులకు మాత్రమే తెలియబడుతుంది, అన్యులకు అంతగా విచారించరు వాళ్ళు. అందువల్ల మనం ఆధ్యాత్మిక పరంగా విచారించినట్లయితే ఆకాశ దీపము అంటే మనలో ఈ శ్రోత్రేంద్రియమే ఆకాశ స్థానం. ఎందువల్ల అంటే పంచభూత స్థానాలు మహాత్ములు మనకు ఈ బ్రహ్మాండమునందు నిరూపించారు. జగద్గురు వేదాంతం లక్ష్మణార్యులు తాము రచించిన గ్రంథాలలో దేవాలయ రహస్యం అనేది ఒకటి ఉన్నది.
అటు దేవాలయ రహస్యంలో ఈ విషయం అంతా మనకు గ్రాహ్యమవుతూ ఉంటుంది. దేవాలయంలో జరుగుతున్న ప్రతి కైంకర్యమునకు అంతరార్థ రూపంగా జ్ఞానపరంగా వారు ఈ లోకానికి అందించారు. అందువల్ల ఆకాశం అంటే శ్రోత్రేంద్రియం. ఈ శ్రోత్రేంద్రియము ద్వారా మనము మహాత్ములు చెప్పేటువంటి యొక్క బోధరూప జ్ఞానాన్ని శ్రవణం చేస్తే మనలో ఉన్న జ్ఞానం ఇంకా ప్రకాశిస్తుంది. ప్రతి మానవుడిలో సామాన్య జ్ఞానం ఉంది, కానీ ఆ జ్ఞానమే విశేషంగా ఉంటే దాన్ని ఆధ్యాత్మిక జ్ఞానం అంటారు. అందువల్ల మనలో ఉన్నటువంటి యొక్క ఈ మనస్సు, బుద్ధి, సర్వేంద్రియములు ప్రకాశింపజేస్తున్నటువంటి ఒక ఆత్మస్వరూపాన్ని గురించి తెలుసుకోవాలంటే మనలో ఈ ఆకాశ దీపం ప్రకాశించాలి. ఎట్లయితే దీపం యొక్క ప్రకాశానికి అన్ని వస్తువులు మనం చూడగలుగుతామో, అంతా వీక్షించగలుగుతామో, అట్లాగే ప్రతి మానవుడిలో జ్ఞానం అనేది ప్రకాశిస్తే అంతా తెలుసుకుంటాడు. ఎందువల్ల అంటే నహి జ్ఞానేన సదృశం పవిత్రమిహ విద్యతే అని శాస్త్రం చెబుతుంది. ఈ లోకంలో జ్ఞానం కంటే మించింది మరొకటి లేదు. జ్ఞానం అంటే ఆధ్యాత్మిక జ్ఞానం, ఆత్మానాత్మ వివేకమే జ్ఞానం. అందువల్ల ఈ ఆకాశ దీపాన్ని మనం బాగా విశ్లేషించి తెలుసుకోవాలి. దేవాలయంలో మనం ప్రవేశించేటప్పుడు ముఖద్వారం దాటగానే మనకు ద్వయస్తంభం కనబడుతుంది. ఆ ద్వయస్తంభం కింది భాగం బలిపీఠం ఉంటుంది. పై భాగం 3 తంతెలతో 3 3 9 గంటలతో ద్వయస్తంభం మనకు తెలియబడుతూ ఉంటుంది. ఆ పైభాగంలో దీపం వెలిగించి ఈ కార్తీక మాసంలో దాన్ని ఆకాశ దీపంగా మనం కొలుచుకుంటాం. అట్లాగే మనలో ఆకాశ స్థానం శ్రోత్రేంద్రియము, వాయుస్థానం త్వగింద్రియము, అగ్నిస్థానం చక్షురింద్రియము, జలస్థానం జిహ్వేంద్రియము, పృథ్వీ స్థానం ఘ్రాణేంద్రియము. అందువల్ల ఈ పంచభూత స్థానములలో ప్రధానమైనది శ్రోత్రేంద్రియము. సూక్ష్మ శరీరానికి జ్ఞానము, విచక్షణ విధాయకము ప్రవేశించాలంటే విన్నప్పుడే మనకు అర్థమవుతుంది. మన వేదాంత గ్రంథాలు శ్రవణం చేస్తేనే భగవత్తత్వం ఏమిటో తెలియబడుతుంది. అందువల్ల శ్రవణానికి స్థానమైనటువంటి ఒక శ్రోత్రేంద్రియమే ఆకాశ స్థానం. ఈ ఆకాశంలో మనం జ్ఞానజ్యోతిని వెలిగింపజేసుకోవాలి. అంటే మహాత్ములు చెప్పిన బోధరూప జ్ఞానాన్ని శ్రవణం చేస్తే మనలో ఉన్న ఆత్మస్వరూపం తెలియబడుతుంది. దానికే ఆకాశ దీపం అంటారు. మరి ఈ బలిపీఠాన్ని గురించి, ద్వయస్తంభాన్ని గురించి కొంచెం ఆలోచించితే లోకంలో ఏ మానవుడైనా ఉత్తమ స్థాయికి ఎదగాలి గాని అధమ స్థాయికి పోకూడదన్నదే ఈ బలిపీఠము, ఈ ద్వయస్తంభం చెబుతుంది. మనం 7 7 14 లోకాలుగా చదివి ఉంటాం, విని ఉంటాం. భూహు భువః సువః మహః జనః తపః సత్యం, ఇవి ఊర్ధ్వలోకాలు. అతల వితల సుతల నితల, అట్లాగే తలాతల పాతాల రసాతల, ఇవన్నీ అధోలోకాలు. ఈ అధోలోకాలు 7, ఊర్ధ్వలోకాలు 7. మరి 7 7 14 మనలోనే ఉన్నాయి, ఎక్కడో లేవు. చాలా మంది అనుకుంటారు పైన 7 లోకాలు ఉన్నాయి, కింద పాతాళంలో 7 లోకాలు ఉన్నాయి అనుకుంటారు. కింద అంటే అధమ స్థాయి, పైన అంటే ఉత్తమ స్థాయి. ఊర్ధ్వం గచ్చంతి సత్వస్థాహ మధ్యే తిష్టంతి రాజసాహ అధో గచ్చంతి తామసాహ అని మనకు భగవద్గీత చెబుతుంది. సత్వగుణ సంపన్నుడు ఉత్తమంగా ఉంటాడు, రజోగుణ సంపన్నుడు అటు ఇటు కాని మధ్య మార్గంలో ఉంటాడు, తమోగుణ సంపన్నుడు అధమ స్థాయికి పోతాడు అని మనకు భగవద్గీత చెబుతుంది. అందువల్ల ఈ ఊర్ధ్వలోకాలు 7, అధోలోకాలు 7 మనలో ఏమిటంటే జ్ఞానేంద్రియాలు, కర్మేంద్రియాలు 10, మనస్సు, బుద్ధి, అహంకారము, చిత్తము, ఈ మొత్తం కలిస్తే 14. ఈ 14లో సత్వగుణ సంబంధమైనవి 7 ఉన్నాయి, ఈ రజోగుణ తమోగుణ సంబంధమైనవి 7 ఉన్నాయి. అంటే జ్ఞానేంద్రియాలు 5, బుద్ధి, చిత్తము, ఇవి ఊర్ధ్వలోకాలు సత్వగుణ సంబంధము. కర్మేంద్రియాలు 5, మనస్సు, అహంకారము, ఈ 7 అధోలోకాలు, అంటే తమోగుణ రజోగుణ సంబంధం. మరి మానవుడు ఏ వైపు వెళ్ళాలి? మానవుడు ఎటు పయనించాలి? జ్ఞానం వైపా అజ్ఞానం వైపా అని విచారించితే ఏ మానవుడైనా ఈ లోకంలో తనలో ఉన్న జ్ఞానేంద్రియాలను, బుద్ధిని, చిత్తమును మహాత్ములు చెప్పిన మార్గంలో, ఆధ్యాత్మిక మార్గంలో ఉంచగలిగితే అతడు ఆత్మజ్ఞాన స్వరూపుడై ఈ లోకంలో ప్రకాశిస్తాడు. అదే ఆకాశ దీపం. ఏ మానవుడైనా సరే కర్మేంద్రియాలకు చిక్కి మనస్సు చెప్పినట్టుగా ప్రవర్తిస్తూ అహంకారంతో ఈ లోకంలో అభిమానిస్తూ ఉంటాడో అతడు అధోలోకాలకు పయనిస్తాడు. అంటే కింద బలిపీఠం ఉంటుంది, బలైపోతాడని అర్థం. దీన్ని బట్టి ఆలోచిస్తే మనకు ఆ ద్వయస్తంభం ఇచ్చే సందేశం ఏమిటంటే, నాయన నీవు భూహు భువః సువః మహః జనః తపః సత్యం అనబడే ఈ ఊర్ధ్వలోకాలకు పయనించి ఉన్నత స్థాయిని పొంది ఆ బ్రహ్మజ్ఞానముతో, బ్రహ్మజ్ఞాన ప్రకాశముతో ఈ లోకంలో నువ్వు ఉండాలి అని చెబుతుంది. అంతేగాని ఈ అధోలోకాలకు సంబంధించిన విషయాన్ని ఏ గ్రంథం చెప్పదు, ఏ మహాత్ముడు చెప్పడు. అందువల్ల దీన్ని బట్టి మనం ఆలోచించాల, ధ్వజస్తంభం ఏ సందేశాన్ని ఇస్తుంది? ఊర్ధ్వలోకాలకు వెళదామా లేదా అధములమై ఈ లోకంలో పయనిద్దామా అన్న విషయం అంతా మనకు ఆ ధ్వజస్తంభమే చెబుతుంది. అందువల్ల ఈ విషయాన్ని ఎంతైనా చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఒక రెండు మాటల్లోనే మనం అర్థం చేసుకోవాలి. ఊర్ధ్వగామినిగా పయనించి జ్ఞానస్వరూపంతో ప్రకాశించాలా, లేదా ఇష్టం వచ్చినట్టు ప్రవర్తిస్తూ అజ్ఞానంతో అహంకారంతో ఈ లోకంలో అధోగతిని పొందాలా అన్న విషయం ఆలోచించినట్లయితే ప్రతి ఒక్కరూ ఆధ్యాత్మిక మార్గాన్ని అవలంబించి మహాత్ములు చెప్పిన మార్గంలో పయనించగలిగితే జ్ఞానస్వరూపుడై మోక్షం వైపు పయనిస్తే మానవ జన్మ సార్థకమవుతుంది. అట్టి స్థితి సద్గురునాథుడు సర్వేశ్వరుడు మీ అందరికీ కలిగించాలని కోరుతూ తదీశ్వరుణ్ణి ప్రార్థిస్తూ హరి ఓం తత్సత్.